అందరికీ జై శ్రీరామ్. కొంతమంది మనుషులు రోజు రోజుకి ఎలా తయారవుతారు అంటే పశువుల కన్నా జంతువుల కన్నా హీనంగా తయారవుతారు. నిజంగా దానిలతో పోల్చినా కూడా వీళ్ళని నిజంగా అవి ఫీల్ అవుతాయి, అంతకన్నా దారుణం అన్నమాట. నిజమండి, ఏం పోయే రోగము. పెళ్ళి కాని వాళ్ళు లవ్లో పడ్డారు, ఎవరన్నా ప్రేమిస్తున్నారంటే దానికి ఒక అర్థం పర్థం ఉంటుంది. పెళ్ళి అయ్యి 8 సంవత్సరాలు అయినాక పిల్లలు, ఇద్దరు పిల్లలు పుట్టినాక లవ్లో పడతారంట, ప్రేమిస్తారంట. వీళ్ళకి కొవ్వు కాకపోతే దాన్ని లవ్ అంటారా? కొవ్వు బలిసిన శాతలు, ఒళ్ళు కొవ్వెక్కి చేస్తున్న చేష్టలు అనమాట. భయం భక్తి లేని పనులు ఇవన్నీ. అయితే ఇద్దరు పిల్లలు ఉన్నారంట, 8 సంవత్సరాలు పెళ్ళి అయిందంట, వాళ్ళ భర్త మంచిగా చూసుకుంటున్నాడంట, ఏ ఇబ్బంది లేదంట. అయినా కూడా ఇంకొక అతన్ని ఇష్టపడి ఇంకొక అతనితో అయితే తిరుగుతూ ఉందంట, మాట్లాడుతూ ఉందంట. అదైతే భర్తకైతే తెలిసిపోయిందన్నమాట. ఆ భర్త అందరిలాగా కొట్టి తిట్టి బెదిరియకుండా ఏం చేసిండంటే ఆ అబ్బాయికి ఇచ్చి, ఎవరినైతే లవ్ చేస్తుందో ఆ అబ్బాయికి ఇచ్చి పెళ్ళి అయితే చేసినాడు. అంటే పెద్దలు అందరి ముందరనే చేసినాడు అనమాట. అందరి ముందర చేసి అట్లాగా గవర్నమెంట్ ముందర అయితే వాళ్ళిద్దరికైతే పెళ్లి చేసినాడు. నిజంగా ఆయన చేసింది రాంగా రైటా మీరే కామెంట్ చేయండి. వీడియో ఫుల్ దాకా చూస్తే తెలుస్తుంది. అయితే అతను ఎందుకు అలా చేసిండంటే, ఈ రోజుల్లో ఏం జరుగుతుందంటే పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు వేరే అబ్బాయిని లవ్ చేసి ఎలాగైనా భర్తను అడ్డం తొలగించుకోవాలనేసి ఆ భర్తకు విషం ఇచ్చి చంపడం అన్నా, లేకుంటే వాళ్ళిద్దరు కలిసి ఊపిరి ఆడకుండా చంపేయడం అన్నా, లేదంటే చంపేసి ముక్కలు ముక్కలుగా నరికేసి ఎక్కడనో అక్కడ పడేయడము, లేదంటే నిన్న మొన్న మనం చూసినాము డ్రమ్ములలో వేయడము, ఇట్లా చాలా అంటే చాలా జరుగుతున్నాయి. అవన్నీ చూసి అతనికి చాలా అంటే చాలా భయం అయిపోయింది. నన్ను కూడా ఇలాగే చేస్తుందేమో, నన్ను కూడా చంపేస్తుందేమో, నన్ను నా పిల్లల్ని చంపేస్తుందేమో అనేసి అతనైతే భయపడి వాళ్ళిద్దరికైతే అసలు ఒక్క మాట అనకుండా ఏమనకుండా వాళ్ళకి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా నిజంగా వాళ్ళకి పెళ్లి చేసేసినాడు. పెళ్లి చేసేసి మీరిద్దరూ ఎంజాయ్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అనేసి, ఇంకా మా జోలికి రావద్దు, మాతోటి మీకు అవసరం లేదని చెప్పేసి, నా పిల్లల్ని నేను చూసుకుంటాను, నా ఇద్దరు పిల్లల్ని మమ్మల్ని వదిలేయి అనేసి ఆమెనైతే వదిలేశాడు అనమాట. ఇక పెళ్లి చేసి. నిజంగా అండి, దీనికన్నా బుద్ధి ఉండాలా? మొగోనికంతే బుద్ధి లేదనుకో, దీనికి బుద్ధి ఉండాలా? ఫస్ట్ ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నాడు, కనీసం పిల్లల ముఖమన్నా చూసన్నా వద్దు నేను చేసింది తప్పు ఇంకెప్పుడు చేయను అనేసి అన్న చెప్పాలా? మంచి హ్యాపీగా మ్యారేజ్ చేసుకుందంట. ఎంత వేస్ట్ మొక్కంది చూడు. ఇట్లాంటి బుద్ధి ఉన్నప్పుడు, నీకు ఇలాంటి ఆలోచన ఉన్నప్పుడు నువ్వు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? సరే చేసుకున్న దానివి నువ్వు పిల్లల్ని ఎందుకు కన్నావు? పిల్లల జీవితం ఏమైపోతుంది? కొన్ని కొన్నిసార్లు అంటూ ఉంటారు, నిజంగా తండ్రి ఉన్నా లేకున్నా సరే కానీ కంపల్సరీ పిల్లలకైతే తల్లి ఉండాలి అని అంటారు నిజంగా. కానీ ఇక్కడేందో నాకు అర్థం కావట్లేదు, పిల్లల ప్రేమ కన్నా ఇట్లా బయట దొరికే ప్రేమ, పనికి మాలిన ప్రేమలు గొప్ప అనిపిస్తున్నాయేమో ఇలాంటి చెత్త ముండలకి. ఇలాంటి వాళ్ళ వల్ల నిజంగా చాలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి.
చాలా మంది పిల్లలు సఫర్ అవుతున్నారు. వీళ్ళ అవసరానికి వీళ్ళ సుఖానికి పిల్లలను బలి చేస్తున్నారనమాట. ఇలాంటి మైండ్ సెట్ ఎవరికున్నా పిల్లలను దయచేసి కనొద్దు, వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దు. మీ సుఖాలు మీరు చూసుకోవాలనుకుంటే పిల్లలను కనకండి, మీ ఇష్టం వచ్చినట్టు ఎంజాయ్ చేయండి. మిమ్మల్ని ఎవరు వద్దంటున్నారు? కామన్ సెన్స్ ఉండి ఆలోచించండి. కామన్ సెన్స్ ఉంటేనే ఇలాంటి పని, సారీ, కామన్ సెన్స్ లేకుంటే ఇలాంటి పని చేస్తారు. నిజంగా అండి, చిచ్చి నాకైతే దీన్ని చూస్తే చంప మీద లాగి లాగి కొట్టాలనిపించింది. ఈ పొయ్యి రోగం ఏందో బాయ్స్ కూడా పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భర్త ఉన్నారంటే మరి వాళ్ళని ఎట్లా లవ్ చేస్తారో, వాళ్ళతో సంసారం ఎట్లా చేయాలనుకుంటారో, వాళ్ళని పెళ్ళి ఎట్లా చేయాలనుకుంటారో. ఎవరినో పెళ్ళి కానీ ఒక మంచి అమ్మాయిని చూసి మాట్లాడి పెళ్లి చేసుకుంటే వాళ్ళ ఇంట్లో గౌరవంగా ఉంటుంది, వాళ్ళ అమ్మ నాన్న హ్యాపీ, వీడు హ్యాపీ. అప్పుడు ఎవరి కుటుంబాలు నాశనం అవ్వవు, ఎవరి భవిష్యత్తు ఖరాబ్ కాదు, అందరు హ్యాపీగా ఉంటారు. పోయి పోయి చెత్త ముండలకి చెత్త కొడుకులకి పెళ్ళిళ్ళు అయినోళ్ళే కావాలా వాళ్ళ సంసారాలు నాశనం చేయనీకి. వీళ్ళ జీవితాలు సరే, వీళ్ళు చేసిన మిస్టేక్ వీళ్ళ జీవితాలు నాశనం అంటే అనుభవిస్తారు అనుకోవచ్చు. వీళ్ళ వల్ల మిగతా వాళ్ళు కదా సఫర్ అవుతున్నారు, మిగతా వాళ్ళు సఫర్ అవుతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అలాగే వాళ్ళ పరువు రోడ్డు మీద పడుతుంది. అరే పలానోని భార్య ఇలా లేచిపోయిందంట, వానితో తిరుగుతుందంట, వీనితో తిరుగుతుందంట, ఇంట్లో మొగడు సక్క లేడు, వాడు మంచిగా చూసుకుంటా లేడేమో, వాడు మంచిగా ఉంటలేడేమో అనేసి లేనిపోని మాటలన్నీ అతను పాపం ఎంత మంచిగా చూసుకున్నా ఎంత బాగున్నా కూడా తన పైన లేనిపోనివన్నీ నిందలు వస్తూ ఉంటాయన్నమాట. నిజంగా ఇలాంటివి చేసే దానిలను బట్టి కామన్ సెన్స్ ఉండదు. నిజంగా కనీసము ఆ పిల్లల ముఖమన్న చూడాలా, నేను వెళ్ళిపోతే నా పిల్లల భవిష్యత్తు ఏంది, నా పిల్లల్ని ఎవరు చూస్తారు, నాది నేను చూసుకోకూడదు కదా, నా పిల్లలను చూడాలి కదా అని ఆలోచించాలి కదా. పిల్లల గురించి ఆలోచించకుండా ఈ వయసులో ఆ సుఖాలేంటో, వేరే వాళ్ళతో వెళ్ళిపోవాలా ఏంటో నాయన. నిజంగా వీనికి బుద్ధి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్ని భర్తను వదిలేసి వీని చేసుకుంది, ఇంకా కొన్ని రోజులు అయితే ఇంకోటి నచ్చుతారు, వాని చేసుకోదని రూల్ ఏముంది? ఇలాంటి వాళ్ళు ఇలా పనులు చేస్తూనే ఉంటారు. ఇలాంటి పనులు వాళ్ళకి కొత్త ఏం కాదు. నిజంగా ఆ ఫస్ట్ భర్త చేసింది రాంగా రైటా మీరు కామెంట్ చేయండి. నాకైతే నిజంగా అండి దాన్ని మాత్రం చిత్తకు కొట్టాలనిపించింది. ఎందుకంటే పిల్లల్ని వదిలేసి వేరే మ్యారేజ్ చేసుకుంది, పిల్లల గురించి ఆలోచించలేదు కాబట్టి నాకు అలా అనిపించింది.